బోధ్ పర్యటనకు వచ్చిన ఎంఎల్ఏ రాథోడ్ బాపురావుకు చేదు అనుభవం ఎదురైంది. డబుల్ బెడ్రూం ఇళ్లు హామీ ఏమైందంటూ పిప్పల్ దరి గ్రామానికి చెందిన మహిళ నిలదీశారు. చేసేదేమీ లేక ఆయన వెనుదిరిగారు. తమ గ్రామానికి 30 డబుల్ బెడ్రూం ఇళ్లు మంజూరైనా ఇప్పటి వరకు నిర్మించలేదని ఆరోపించారు.
నీ ఇంట్లో పాము వచ్చింది, పిల్లలకు గుర్తుండే చనిపోతుండే అన్నావు ఆ రోజు. ఆ? నువ్వేమన్నా 6 నెలల
ఆ తర్వాత కాలం ఎట్లా వచ్చింది తెలుసా? కరోనా మహమ్మారి రాలేదా?
అవు సార్, అది పోనీ.
ఆగిపోలేదా? పోనీ, ఇప్పుడే మొన్న మొన్న కొత్తగా స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇస్తాం కదా.
ఎట్లా మా బతుకులు మేము ఎట్లా?
ఇప్పుడు
సార్, మీరు మొన్న ఏం చెప్పారు సార్ మొన్న?
మరి సర్పంచ్ ఏం చెప్పారు? సర్పంచ్ గురించి ఏమి మాట్లాడవు మరి? అప్పుడు కాకుండా మంది ఇప్పుడు అవసరం లేదా మరి? 6 నెలల తర్వాత నీ ఇంట్లో పాము వచ్చింది, పిల్లలకు గుర్తుండే చనిపోతుండే అన్నావు ఆ రోజు. నువ్వేమన్నా ఊర్ల పొంట తిరిగిండ్రు. ఇప్పుడు మనుషులు మేము కళ్ళకు కానస్తలేము కదా, వాళ్ళకు ఉరుకుతున్నాడు ఇప్పుడు కాళ్ళకేళ్ళకు పడుకుంటా. అప్పుడు కాని రాలేరా మనుషులు? ఇండ్ల కాడ ఫోటోలు దిగిండు, ఈ ఊరంతా తిరిగిండు. అప్పుడు కాని వచ్చినాం కదా మనుషులు.
నోట్లకు నీళ్ళు వచ్చినట్టు మాట్లాడిండు.
నోట్ల చక్కెర పోతే ఎట్లా కారకపోతే సీమలు ఉరకత్త ఎట్లా వేసిండు. ఇప్పుడు కళ్ళకు కానత్తలేరా? ఇండ్లు ఇస్తా, గొద్దెలు ఇస్తా అనుకుంటా అన్ని నక్ష చెప్పుకుంటా, ప్రజల్ని మంచిగా దోసుకుంటా, లక్షలకు లక్షలు లంచం తీసుకుంటా, అటు ఇండ్లు అమ్ముకుంటా, ఇటు ఇండ్లు అమ్ముకుంటా, అదే దందున్నది. అటు లేనోళ్ళు అటు యావాలా. అప్పుడు లేనప్పుడు చేనులకెళ్ళి రప్పించిండు. మేకలు గొర్రెలు గొయ్యంగా కర్ర కర్ర తిని ఊరంతా తిరిగి వచ్చిండు. అప్పుడు కాని రాలేమా మనుషులము? సార్ ఇంట్లో పాము వచ్చింది సార్, పిల్లలకు గుర్తుండే అని అంటే ఇంట్లో వచ్చి సొచ్చి ఫోటో దించి పిల్లలందరినీ ఫోటోలు, ఊరందరు ఫోటోలు దించుకున్నాడు. అప్పుడు కళ్ళకు కాని వచ్చినాం కదా, ఇప్పుడు కానత్తలేము కళ్ళకు. అప్పుడు ఓట్లేసుడు అప్పుడు ఒక్క మాట, ఇప్పుడు ఒక మాట కదా. నేను అన్న అదే రోజు అన్న, సార్ మీరు ఓట్లు వేయక ముందు ఒక మాట, ఇప్పుడు ఒక మాట మాట్లాడతారంటే నా మాట కరెక్ట్ వచ్చింది. చేనులకి వెళ్ళి రప్పించినాము.